హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వచ్చేసి మంచి కూర అనమాట. చాలా బాగుంటుంది చపాతీలో కానీ రైస్లో కానీ. వంకాయ చిక్కుడుకాయ అనమాట. పెద్ద చిక్కుడు ఉంటుంది కదండి, అది కలిపి కర్రీ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి కొద్ది నూనె పోసుకొని కొద్ది ఇంగువ వేసుకున్నానండి. ఇది ఇలా ఇంగువ వేసుకోవడం వల్ల కూర టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ఇక్కడ ఇంగువ వేసేసి కొద్ది ఇంగువ అనేది బాగా మరిగింది కదండి. ఇప్పుడు వచ్చేసి పోపు గింజలు అనమాట. శనగపప్పు, మినగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం తాలింపు అనేది బాగా ఫ్రై చేసుకుంటే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను కొద్ది కొద్ది చిన్న టిప్స్తో వచ్చేసి కూర టేస్టే మారిపోతుంది అనమాట. మీకు నచ్చుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. చపాతీలో కూడా చాలా బాగుంటుంది అనమాట. సో వచ్చేసి పోపు అయితే నాకు బాగా వేగిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి, మిరపకాయలు అండ్ ఆనియన్ కూడా వేసేసుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయలు ఒక పెద్ద ఉల్లిపాయలు 2 కట్ చేసి వేసుకుంటున్నాను. సో మీరు ముక్కలను చిన్న చిన్న తరుగు ముక్కల్లో కూడా వేసుకోవసరం లేదండి, ఇలా పెద్ద ముక్కలు వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. ఈ కూరలో వచ్చేసి చిన్న చిన్న ముక్కలు తరుగు వేసుకున్నా అంతగా మంచిగా ఉండదు. సో ఇలా పెద్ద ముక్కలు వేసుకుంటేనే బాగుంటుంది. ఇవి కూడా బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో త్వరగా ఎగటం కోసం కొద్దిగా ఉప్పు అయితే నేను యాడ్ చేసుకుంటున్నానండి. కొద్దిగా చిన్న ఉప్పు వేగేంత వరకు వేసుకుంటే త్వరగా వేగిపోతుంది, మంచి కలర్ కూడా వస్తుందన్నమాట. సో మనం పెద్ద ముక్కలుగా వేసుకొని వేపుకుంటేనే ఆ టేస్ట్ అనేది వస్తుందండి. నేను వచ్చేసి కొద్దిగా వేసుకున్నానండి. తర్వాత మళ్ళీ కూర చేస్తూ ఉన్నప్పుడు మళ్ళీ మనకు కావాల్సినంత మనం యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే బాగా కలిపేసుకొని పెట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను అల్లం వెల్లుల్లి ఆల్రెడీ దంచి పెట్టుకున్నానండి. సో ఆ దంచి పెట్టుకున్నది వచ్చేసి నేను ఇందులో వేసుకుంటున్నాను. మీకు ఆల్రెడీ పేస్ట్లో ఉంటే మీరు అది కూడా వాడుకోవచ్చు. నేను ఆల్రెడీ దంచి పెట్టుకున్నది వేసుకుంటున్నాను అనమాట. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేసుకుంటే అడుగు అంటుతుంది అనమాట. మనం ఆల్రెడీ ముక్కలు కట్ చేసి పెట్టుకున్న ముక్కలు అనేది యాడ్ చేసేసుకోవాలన్నమాట త్వరగా. ఇక్కడ నేను వచ్చేసి ఒక 5-6 వంకాయలు, కొద్ది పావు కేజీ వరకు వచ్చేసి, పావు కేజీకి ఇంకా తక్కువే ఉంటాయండి, చిక్కుడుకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. అవి వచ్చేసి ఇందులో వేసేసుకున్నాను అనమాట. బాగా ఉప్పు వేసిన నీటిలో మనం ముక్కలు కడిగి పెట్టుకున్నాను నేను ఆల్రెడీ అనేసి వేసేస్తున్నాను. సో మీరు కూడా అలా ఉప్పు వాటర్లో వేసడం వల్ల కొంచెం కూర టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. సో ఇవన్నీ వేసేసుకొని మనం వెంట వెంటనే కలిపేసుకోవాలి. మీకు ఇలాగ కలుపుకోవడం వస్తే ఇలా కలుపుకోవచ్చు, లేదంటే గరిటె పెట్టుకునైనా కలుపుకోవచ్చు. సో అడుగు పంటకుండా వెంట వెంటనే కలుపుకుంటే కూర అనేది మాడకుండా ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి కొద్దిగా పసుపు వేసుకొని ఇప్పుడు కూడా మొత్తం అలా కలపెట్టేసుకోవాలన్నమాట. సో కలబెట్టేసుకొని అప్పుడు మూత పెట్టుకొని అలా పెట్టేసుకోవాలండి. కొద్దిగా మంట వచ్చి సిమ్లో పెట్టేసుకుంటే మొత్తం ముక్కలోంచి వాటర్ అంతా దిగుతుంది అనమాట. ముక్కలన్నీ బాగా ఉడుకుతాయి, కూర అనేది టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో నాకైతే చూడండి ఒక 2 నిమిషాలు ఉంచాను, మొత్తం అంతా మగ్గిపోయింది. చిక్కుడుకాయలు కానీ వంకాయ కానీ బాగా ఉడికాయి అనమాట.
సో ఇప్పుడు వచ్చేసి మనం ఆల్రెడీ టమాటీలు ఒక 3 టమాటీలు కట్ చేసి పెట్టుకున్నానండి. సో ఆ టమాటీలు కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. సో టమాటీలు వాటర్ కూడా ఇందులో వస్తుంది, ఇంకే బాగుంటుంది అనమాట. మనం వంకాయలు అన్నీ బాగా ఉడికిన తర్వాత టమాటీ వేసుకోవాలి. ముందుగా వేయడం వల్ల వచ్చేసి టమాటీలు ముందుగా వేసేస్తే ఆ పులుపుకి వంకాయలు అనేది ఉడకవు అనమాట. సో ఇప్పుడు వచ్చేసి కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకుంటున్నానండి. టమాటాలు వేసుకున్న తర్వాత కలుపుకోవట్లేదు నేను. కారం మనం తగినంత ఇప్పుడే వేసేసుకోవాలి. ఉప్పు కూడా తగినంత వేసేసుకున్నాను. సో వేయించిన ధనియాల పొడి, జీలకర్ర పొడి అనమాట అవి. సో అది కూడా వేసేసుకొని మూత పెట్టేసుకున్నానండి. ఒక 2-3 నిమిషాలు ఉంటే ఆ టమాటా వాటర్ అంతా దిగి బాగా ఉడుకుతుంది అనమాట. సో చూడండి, నీరంతా దిగిపోయింది. సో ఇప్పుడైతే మనం బాగా కలిపెట్టేసుకోవాలి మళ్ళీ. సో ఇలా బాగా కలిపేసుకుంటే వాటర్ దిగిపోతుంది. మొత్తం టమాటా ముక్కలన్నీ బాగా మెత్తగా అయిపోతాయి అనమాట. అలా కలుపుతూ ఉన్నప్పుడే మెత్తగా అయిపోతూ ఉంటాయి, ఎందుకంటే బాగా ఉడికి ఉంటాయి కాబట్టి. సో చూడండి వాటర్ గ్రేవీలు ఎలా వచ్చిందో, చాలా బాగుంటుందండి. ఇది వేడి వేడి అన్నంలో కానీ లేదా చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఈ కూర వేడిగా ఉన్నప్పుడే కాదు, చల్లారినప్పుడు కూడా బాగుంటుంది, టేస్ట్ అలానే ఉంటుంది అనమాట. వంకాయ చిక్కుడుకాయ కర్రీ వచ్చేసి చాలా బాగుంటుంది కాంబినేషన్. ఇంకా టమాటా కూడా యాడ్ చేసాం, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను వచ్చేసి కొద్దిగా చింతపండు అండి, ఒక బొట్ట చింతపండు అలా కలిపి వేసుకుంటున్నాను, మరి ఎక్కువగా కాదు. సో చింతపండు రసం కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. కూర వచ్చేసి బాగా కలబెట్టుకొని కొద్దిగా మూత పెట్టుకొని ఒక్క నిమిషం ఉంచుకుంటే సరిపోతుందండి, ఇంకేం అవసరం లేదు. మీ దగ్గర కొత్తిమీర కానీ ఇంకేమైనా ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నా దగ్గర లేదు కాబట్టి నేను యూస్ చేయలేదన్నమాట. సో ఇప్పుడు బాగా కలుపుకొని కొంచెం మూత పెట్టుకొని పక్కన పెట్టుకుంటే ఒక్క నిమిషం ఉడికిపిస్తే సరిపోతుంది. సో చూసారు కదండి, పైన నూనె అంతా పైకి తేలిపోయింది, మొత్తం కూర అంతా బాగా ఉడికిందనమాట. చాలా యమ్మీగా ఉంటుందండి, తినడానికి చాలా రుచిగా ఉంటుంది. ఇంకా చపాతీలు కూడా చాలా బాగుంటుంది అనమాట. మన ఇడ్లీలు కూడా యూస్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనం జ్యూసీగా ఉంటుంది కాబట్టి బాగుంటుంది. సో ఈ వంకాయ టమాటో అండ్ చిక్కుడుకాయ కలిపి కాంబినేషన్ కర్రీ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. నా వీడియో చివరి వరకు చూసినందుకు thanks అండి. ఈ కూర అయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ కూర చల్లగా అయినా కూడా ఇందులో మనం ఆల్రెడీ పులుపు వేసుకున్నాం కాబట్టి చాలా బాగుంటుంది అనమాట. ఇందులో మీకు లాస్ట్గా వచ్చేసి చిన్న పంచదార కానీ లేదా బెల్లం కానీ యూస్ చేయొచ్చు, ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు అనమాట. అండ్ కూర అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది, సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. Thanks for watching.